ఖచ్చితంగా మేడం, మీ మాటకి ఖచ్చితంగా అందరూ కూడా ఏకీభవించాలి, గట్టిగా ఏకీభవించాలి. ఎందుకంటే తెలిసి తెలియక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, మంచివాడని నమ్మి కొంతమంది ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటారు. బట్ ఇవాళ అతను ఏంటనేది బయటపడింది కాబట్టి.
బాధ్యత లేని పశువు వాడు, బాధ్యత లేని పశువు అండి. వీడు బైక్ వేసుకున్నారే, ఇంత జరుగుతుంది, మన జవాన్లు చనిపోతున్నారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అరే భార్య బిడ్డల్ని వదిలి లండి కొడక నువ్వు బైక్ వేసుకొని అక్కడ వీధుల్లో తిరుగుతున్నావు. ఇవాళ ఒక ఏంటి ఎయిర్ ఫోర్స్ కానీ ఆర్మీ కానీ ఆడవాళ్ళు కూర్చుని ఆపరేషన్ చేసి కొడక తునాతునకలు చేసినటువంటి శక్తి ఉన్న భారతదేశాన్ని నువ్వు పొగడాల్సింది పోయి సిగ్గులేని నా కొడుకు అక్కడ పోయి రోడ్లు చూడండి విశాలంగా ఉన్నాయంట. ఒరే నీ మనస్సురా, నీ మనసు ఎంత గబ్బు కొడుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఎంత బాధ అండి, నిజం చెప్తున్నా. మేము ఎంతమంది రిస్క్ చేసి, ఎంతమంది జర్నలిస్టులు, ఎంతమంది సైనికులు, ఎంతమంది సోషల్ యాక్టివిస్టులు, ఎంత అండి రిఫార్మర్స్ దేశానికి చేసింది, ఎన్ని దౌర్భాగ్యాల మీద పోరాడుతున్నామండి, ఎంత ఇదిగా ఫైట్ చేస్తున్నామండి. ఇక్కడ మేం చేస్తుంటే ఈ లండీ కొడుకులందరూ ఇంత ఈజీగా దేశాన్ని దాటి పారేసి పరువులు తీసి రోడ్డు మీద పడేస్తే నోరు మూసుకొని కూర్చుంటామని అనుకోవద్దు. నిజం చెప్తున్నాను కదా, మీ వ్లాగర్స్, ట్రావెలర్స్, టూర్స్ చేసేటటువంటి వాళ్ళు దేశభక్తి లేకుండా మాత్రం ఉంటే మాత్రం చెప్పుల దండ మాత్రం మీకు ఖచ్చితంగా పడుతుంది.
ఇంకో విషయం మేడం, చిన్న పిల్లలు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివే పిల్లలు మీరు ఫ్యూచర్లో ఏమవుదాం అంటే దాదాపు ఒక టెన్ పర్సెంట్ పీపుల్ ఒక పదో తరగతి ఇంటర్మీడియట్ చదివే పిల్లలు నేను జవాన్ అవుదాం అనుకుంటున్నాను, నేను జవాన్ అవుదాం అనుకుంటున్నాను, నేను చచ్చే వరకు దేశం కోసమే పోరాడాలని నా ఆశయము.
ఇన్స్పిరేషన్ అండి. ఎస్,
అంటే చిన్న పిల్లలకు ఉన్నటువంటి ఒక కామన్ సెన్స్ అనేది వీళ్ళకి లేకుండా పోయిందా?
వీళ్ళ మానవత్వం సస్తేనే కదండి. ఎంతమంది చావుల మధ్య వీళ్ళు కోట్ల రూపాయలు సంపాదించి ఆ ఖరీదైనటువంటి జీవితాలు గడిపి మత్తులో తేలుతున్నారు. డ్రగ్స్, మందు, మత్తు, మగువ, ఆడదైతే ఇంకేమన్నా చేసి బతికే ఇలాంటి నీతి జాతి, ఇంకా చెప్పాలంటే క్యారెక్టర్లెస్ క్రీచర్స్ వీళ్ళందరూ కూడా.